అది ఒక మాటలో చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చాలా కీలకమైన నిర్ణయం ఈ నిర్ణయం ప్రజల కోసం ఈ నిర్ణయం ప్రజలు కాపాడేదాని కోసం ఈ నిర్ణయం భావితరాల ఆంధ్ర ప్రజలు చల్లగా హాయిగా బతికేదాని కోసం ఈరోజు మేమందరం కలిసికట్టుగా పోరాటం చేస్తాం దానికి అటు జనసేన నుంచి ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి ఒక కమిటీ అద్దం నిర్ణయించుకున్నాం రాబోయే రోజుల్లో ఈ యుద్ధం ఎలా ముందలు తీసుకెళ్ళే దాంట్లో చర్చించి కలిసికట్టుగా ఒకే ఒక లక్ష్యంతో ఈ సైకోని శాశ్వతంగా ఆ తాడేపల్లి కొంపలో పెట్టి బయట నుంచి లాక్ వేసే లక్ష్యంతో మేము కలిసి పనిచేస్తామని తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే సమాధానం ాబు గారు సింహం లాంటి వ్యక్తి ఈరోజు మీరు చూసారు ఉన్నా కూడా సైకో జగన్ కి పట్టే విధంగా చేస్తున్నారు సో ఉన్నా బయట ఉన్నా సింహం ఎవరు ఆపలేరు చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చూసిన వెంటనే ఆయన బాధ ఆవేదన వ్యక్తం చేశారు ఆయన మంచి మాట అన్న ఈ రోజు ఆయన వస్తుంటే హైటెక్ సిటీ నుంచి వచ్చారు అక్కడున్న భవనాలన్నీ చూసి అరే లక్షలాది మందికి ఆయన ఆనాడు వేసిన పునాది వల్ల ఈరోజు ఉపాధి కలుగుతుంది నిజంగానే ఆయన ఆనాడు అవినీతి చేయాలనుకుంటే అసలు లక్ష వేల కోట్లు ఆస్తి ఆయన ముందలు ఉండే కనీసం ఒక గజం కొనుక్కోలేదు అలాంటి వ్యక్తి పైన ఇలాంటి పనికిమాల అవినీతి ఆరోపణ చేసి ఆయన్ని బంధిస్తాం చాలా చాలా బాధాకరం అని ఆయన చంద్రబాబు నాయుడు గారు చెప్తాం జరిగింది మా అధ్యక్షులు గారు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా కలిసికట్టుగా ఈ ప్రభుత్వం పైన మనం పోరాడాలి ఇంకో మాట కూడా చెప్పారు ఈయన సైకో కాదు ముఖ్యమంత్రి గారు ఈజ్ మెంటలీ అన్స్టేబుల్ ఆయన మందులు మింగుతున్నారా లేదో ఆయన డాక్టర్లు చెప్పాల కానీ అన్ మెంటలీ అన్స్టేబుల్ వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా అవుతే ఎలాంటి పరిణామాలు ఉంటాయో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రాష్ట్రం కోసం గతంలో కలిసి పనిచేసా మళ్ళీ కలిసి పవన్ మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు పర్టికులర్ విధానపరమైన అంశాల్లో లోపాలను సరి చేసుకొని ముందుకు వెళ్తాం కూడా అని అన్న పరిస్థితి ఈరోజు అందరం ఈ